అందరికీ నమస్కారం అండి. శ్యామల ఫోన్ రింగ్ అవటంతో వంటగదిలో నుండి హడావుడిగా హాల్లోకి వచ్చి ఫోన్ చూడగా అమ్మ అని పేరు కనపడటంతో ఆనందంగా ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. అవతల నుండి ఏడుపు శబ్దం వినపడి చాలా బాధపడుతూ ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని కంగారుగా అడుగుతుంది. వస్తున్న దుఃఖాన్ని ఆపుకుంటున్న శ్యామల వాళ్ళమ్మ, నాన్న ఆరోగ్యం బాగా లేదు, ఏదో నలతగా ఉంది అంటే హాస్పిటల్కి వెళ్ళాము. డాక్టర్ అన్ని పరీక్షలు చేసి గుండె చాలా నెమ్మదిగా కొట్టుకుంటుందంట, ఆపరేషన్ చేయాలి వీలైనంత త్వరలో అని చెప్పారు అంటుంది. నాకు కాళ్ళు చెయ్యి ఆడటం లేదమ్మా అని అనగానే, నువ్వేమీ కంగారు పడకమ్మా, నేనిప్పుడే బయలుదేరుతున్నాను అని చెప్పి శ్యామల ఫోన్ పెట్టేసి హడావుడిగా కూతురు దగ్గరికి వెళ్ళి, కుసుమ, తాతయ్యకు బాగా లేదంట, నేనిప్పుడే ఊరెళ్తున్నాను, నువ్వు నాన్న ఈ 2 రోజులు హోటల్ నుండి భోజనం తెచ్చుకోండి, నీకు జడలు వేయమని పక్కింటి ఆంటీకి చెప్తాను సరేనా అని చెప్పి కూతురికి జాగ్రత్తలు చెప్తుంది శ్యామల. భర్తకు ఫోన్ చేసి విషయం చెప్పి శ్యామల వాళ్ళ నాన్న వాళ్ళ ఊరు బయలుదేరుతుంది. శ్యామల ఇంటికి వెళ్ళి వాళ్ళ నాన్నని చూసే వరకు మనసులో మనసు లేదు. ఇప్పుడు కొంచెం ప్రశాంతంగా ఉంది. డాక్టర్తో మాట్లాడి వస్తాను అని చెప్పి హాస్పిటల్కి వెళ్తుంది శ్యామల. శ్యామల డాక్టర్ని కలవగా గుండెకి రక్తం తీసుకునే నరాలు కొంచెం మూసుకుపోయాయి, ఆపరేషన్ చేస్తే మంచిది, లేదంటే ఎప్పుడైనా హార్ట్ అటాక్ రావచ్చు అని చెప్తాడు. సరే డాక్టర్, ఆపరేషన్కి డబ్బులు ఎంత అవుతాయో చెప్తే డబ్బులు రెడీ చేసుకుంటామని శ్యామల అంటే, ఇక్కడ ఆపరేషన్ చేయడానికి సదుపాయాలు లేవు, హైదరాబాద్ తీసుకువెళ్ళండి, అక్కడ మాట్లాడుకోండి అని అంటారు. సరే డాక్టర్ అని చెప్పి శ్యామల ఇంటికి వస్తుంది. వాళ్ళ అమ్మకి నాన్నకి ధైర్యం చెప్తూ, ఏమీ కాదమ్మా, ఆపరేషన్ చేస్తే బాగుంటుంది, మీరేమీ కంగారు పడకండి అని నచ్చ చెప్తుంది. సరే శ్యామల, నీదే భారం, డబ్బులు కావాలంటే పొలం అమ్మటమో తాకట్టు పెట్టడమో చేద్దాం, డబ్బుల గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు అని శ్యామల అమ్మ నాగమ్మ చెప్తుంది. వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి అక్కడ మంచి హాస్పిటల్ చూడమని చెప్పు, ఇప్పుడే అందరం హైదరాబాద్ బయలుదేరుదాం అంటుంది నాగమ్మ. ఆ మాటలకి షాక్ అవుతుంది శ్యామల. కంగారుగా, అమ్మ ఇప్పుడు నా భర్త ప్రభుకి ఫోన్ చేయాలా అంటుంది. అవును శ్యామల, అందరం కారు మాట్లాడుకుని హైదరాబాద్ వెళ్దాం, లేట్ ఎందుకు చెప్పు, డబ్బులు ఎంత కావాలో మీ బాబాయ్కి ఫోన్ చేసి చెప్తే తను చూసుకుంటాలే అని నాగమ్మ అనటంతో టెన్షన్గా, సరే అమ్మా, ముందు నేను వెళ్ళి మంచి హాస్పిటల్ చూసి మన రిపోర్ట్లు చూపించి ఆపరేషన్ ఎప్పుడు ఏంటి అని కన్ఫర్మ్ చేశాక కారు పంపిస్తాను, అప్పుడు రండి, ఇప్పుడే హైదరాబాద్ వచ్చిన ఆ ఇరుకు గదుల్లో నాన్న ప్రశాంతంగా ఉండలేడు అని శ్యామల అంటే, నాగమ్మ ఏదో అనబోతుండగా శ్యామల చెప్పింది నిజమే కదా, ఆ పట్టణపు గదుల్లో ఉంటే జైల్లో ఉన్న ఫీలింగ్ ఉంటుంది. హాస్పిటల్లో జాయిన్ అయ్యే రోజు వెళ్దాం. ఎలాగూ తర్వాత చెకప్లని ఈ చెకప్లని కొన్ని నెలల పాటు ఎలాగూ శ్యామల ఇంట్లోనే హైదరాబాదులో ఉండాలి. ముందే ఎందుకు చెప్పు అని నాన్న అనటంతో ఇక మౌనంగా ఉంటుంది నాగమ్మ. ఆ మాటలకి తనలో మనసులో ఉన్న భయాన్ని పైకి చెప్పకుండా, సరే అమ్మా, నాన్నని జాగ్రత్తగా చూసుకో, ఏదైనా ఉంటే ఫోన్ చేయి అని చెప్పి బయలుదేరి హైదరాబాదుకు వస్తుంది. శ్యామల వచ్చిన వెంటనే భర్త ప్రభు మామయ్య గారికి ఎలా ఉంది అని అడుగుతాడు. బాగుందండి, ఇబ్బంది ఏం లేదు అంటుంది శ్యామల. సరే అయితే నేను ఆఫీస్కి వెళ్తున్నా అని చెప్పి ప్రభు ఆఫీస్కి వెళ్ళిపోతాడు. కూతురు కుసుమ వెళ్ళి అమ్మా అంటూ కౌగులించుకుంటుంది. వస్తున్న కన్నీటిని తుడుచుకుంటుంటే కూతుర్ని దగ్గరికి తీసుకుంటుంది శ్యామల. ఏమైందమ్మా, ఎందుకు ఏడుస్తున్నావు అని కూతురు అడగగా శ్యామల ఏడుస్తూ, తాతయ్య ఆరోగ్యం బాగాలేదు, ఆపరేషన్ చేయించాలి, నాకేం చేయాలో అర్థం కావటం లేదు అని అంటుంది. అదేంటమ్మా, ఇప్పుడు నాన్నతో బాగుందని చెప్పావు, మళ్ళీ ఏంటి? అయినా దీంట్లో ఆలోచించడానికి ఏముంది, తాతయ్యని ఇక్కడికి తీసుకువచ్చేద్దాం, హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని సింపుల్గా చెప్తుంది కుసుమ. నా బాధ నీకు అర్థం కాదులే అని మనసులో అనుకుంటూ శ్యామల, సరే నువ్వు స్కూలుకి టైం అవుతుంది వెళ్ళు అని చెప్పి స్కూలుకి పంపించేస్తుంది. అసలు ప్రభుకి ఏ మొహం పెట్టుకొని నాన్నని హాస్పిటల్లో చూయించు, తర్వాత మన ఇంట్లోనే ఉంటారని ఎలా చెప్పను? నేను చెప్తే ప్రభు ఒప్పుకుంటాడా? ప్రభు ఒప్పుకోకపోతే ఎలా అని తన మనసులోనే తానే రకరకాలుగా ఆలోచిస్తూ ఉంటుంది. 2 రోజులైనా శ్యామల విషయాన్ని తన భర్త ప్రభుకి చెప్పలేదు. తనలో తాను బాధపడుతూ ఉంటుంది. అమ్మకు కూడా ఫోన్ చేసి మాట్లాడటం లేదు. పక్కింటి రమ్య కాసేపు కబుర్లు చెప్పడానికి శ్యామల దగ్గరికి వస్తుంది. శ్యామలాని చూడగానే, ఏంటి శ్యామల అలా అయిపోయావు, ఆరోగ్యం బాగలేదా అని అడుగుతుంది. ఏమీ లేదే, బాగానే ఉన్నాను అని పొడి పొడిగా సమాధానం చెప్తుంది శ్యామల. ఏమైందే, ఇన్ని సంవత్సరాల నుంచి నేనెప్పుడూ నిన్ను ఇలా చూడలేదు, మనసులో ఏదైనా బాధ ఉంటే చెప్పు, అప్పుడు గాని నేనేదైనా సలహా ఇవ్వగలను అని రమ్య అనగానే పెద్దగా ఏడుస్తూ ఏం చెప్పాలో నాకు అర్థం కావటం లేదు అంటుంది. తన మనసులో బాధ చెప్పడం మొదలు పెడుతుంది శ్యామల. ఇంత చిన్నదానికి ఏడవటం ఎందుకు, గుండె ఆపరేషన్ అనేది ఈ కాలంలో చాలా చిన్న విషయం, నువ్వేమీ కంగారు పడకు అని శ్యామలాకి ధైర్యం చెప్తుంది రమ్య. అది కాదు, ఈ విషయం ప్రభుకి ఎలా చెప్పాలో అర్థం కావటం లేదు అంటుంది. ఏమైంది, మీ అమ్మా నాన్నంటే మీ ఆయనకి ఇష్టం లేదా అని అడుగుతుంది రమ్య. అలాంటిదేమీ లేదు, నాకే ముఖం చల్లటం లేదు అంటుంది శ్యామల. నువ్వు అర్థం కానట్లు చెప్తే నేను నీకేం చెప్పగలను, ముందు పూర్తిగా చెప్పు అని కొంచెం విసుగ్గా రమ్య అంటే సరే అయితే అని శ్యామల అసలు విషయం చెప్పడం ప్రారంభిస్తుంది. మాకు పెళ్ళైన 4 నెలలకి మా ఆయనకి హైదరాబాదులో ఉద్యోగం రావటంతో నేను ఆయన ఇక్కడికి వచ్చి వేరొక కాపురం పెట్టాము. అక్కడ 4 నెలలు మా అత్తగారు పెట్టిన టార్చర్ని భరించిన నాకు ఇక్కడికి వచ్చాక చాలా ప్రశాంతంగా నాకు నచ్చినట్లు బతికగలిగాను. ఈ ఇంటికి నేనే యజమానురాల్ని. నా మాట ఆయన కాదు అనేవాడు కాదు. ప్రశాంతంగా ఆనందంగా ఉంటున్నాము. అప్పుడే మా మామయ్య గారు చనిపోయారు. ఇన్సూరెన్స్ డబ్బులు 30 లక్షల దాకా వచ్చాయి. ఆ 30 లక్షలు తీసుకుని హైదరాబాదులో ఒక మంచి ఇల్లు కొనుక్కోవాలని నేను ఆయన అనుకున్నాము. కానీ మా అత్తగారు ఆ 30 లక్షలు మా ఆడపడుచు వాళ్ళని బిజినెస్ పెట్టుకోమని మొత్తం ఇచ్చేసింది. ముందు నుంచి మా అత్తగారి మీద నాకు మంచి అభిప్రాయం లేదు. డబ్బులు కూడా ఆడబిడ్డకి ఇవ్వటంతో నాకు ఆమె మీద తెలియకుండానే కోపం, అసహ్యం ఏర్పడ్డాయి. ఇక అప్పటి నుండి ఇంట్లో ప్రస్తావన వచ్చినా నేను ఒప్పుకునేదాన్ని కాదు. నాకు కోపం తెప్పించడం ఎందుకని ఆయన కూడా వాళ్ళ అమ్మ గురించి ప్రస్తావన తెచ్చేవాడు కాదు. ప్రతి సంవత్సరం ఊరిలో జరిగే జాతర కోసం మేము ఊరు వెళ్ళి అప్పుడు అత్తయ్యని, బంధువులందరినీ పలకరిస్తూ వచ్చేవాళ్ళం. 2 సంవత్సరాల కిందట జాతరకి వెళ్ళినప్పుడు బంధువులందరూ మా అత్తయ్య చాలా పెద్దవాళ్ళైపోయారు, మాతో పాటు హైదరాబాద్ తీసుకువెళ్ళండి, ఆవిడ ఒక్కడే ఉండటం మంచిది కాదు అని చెప్పారు. దానికి మా ఆయన సరే అన్నట్లు తల ఊపాడు. కానీ నాకు కోపం ఆగలేదు. అందరి మధ్యలో డబ్బులు మొత్తం కూతురికే ఇచ్చింది, ఇప్పుడు తన బాధ్యత కూడా కూతురే చూసుకోవాలి, మేమెందుకు చూసుకోవాలి అని కరాఖండిగా మాట్లాడాను. అందరిలో నేను అలా మాట్లాడటం తప్పైనా మా ఆయన అర్థం చేసుకొని పక్కకు పిలిచి, అది కాదు, మనం అమ్మకి అన్నం పెట్టే స్థితిలో లేతే లేకపోలేదు కదా, మనం అమ్మని తీసుకువెళ్ళటం గౌరవం అని నాకు నచ్చ చెప్పబోయాడు. లేదండి, నాకు మీ అమ్మని చూస్తేనే జరిగినవన్నీ గుర్తుకొస్తాయి. నాకు అవన్నీ గుర్తుకొస్తుంటే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది అని నేనేదో చెప్పబోతుండగా అంతలో అక్కడికి వచ్చిన మా అత్తయ్య, నీకు కొంచెం కూడా సిగ్గులేదురా, నువ్వు సంపాదించిన డబ్బుతో కట్టుకున్న ఇంటికి నన్ను తీసుకువెళ్ళడానికి నీ భార్య పర్మిషన్ అడగాల? అయినా నీ భార్య పుట్టింటి నుండి ఏమైనా డబ్బులు తీసుకొచ్చిందా ఏంటి? ఎప్పుడు భార్య కొంగు పట్టుకొని తిరుగుతావు అని కోపంగా అడుగుతుంది. ఆ మాటలకి కోపం వచ్చిన నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. చూసేవారా నీ భార్యకి ఎంత పొగరో, మాట్లాడుతుంటే ఎలా వెళ్ళిపోయిందో అని ప్రభు అమ్మ లక్ష్మి అనడంతో, అమ్మ నీకు తొందర, శ్యామలాకి తొందర ఎక్కువ. ఇక రేపు హైదరాబాద్ వచ్చిన తర్వాత కూడా ప్రతిరోజు మీ ఇద్దరు ఇలా గొడవ పడుతుంటే నేను ప్రశాంతంగా ఎలా ఉండగలను? కొన్ని రోజులు నువ్వు చెల్లి దగ్గరే ఉండు, నేను శ్యామలాని ఒప్పించి హైదరాబాద్ తీసుకువస్తాను, ప్లీజ్ అమ్మా అని ప్రభు రిక్వెస్ట్ చేస్తాడు. భార్యకు భయపడే పిరికివాణ్ణి కన్నా ఇంకేం చేస్తాను, నా కూతురు దగ్గరికే వెళ్తాలే అని చెప్పి లక్ష్మి కూతురు దగ్గరికి వెళ్తుంది. నేను తిరిగి హైదరాబాద్ వచ్చేశాం. అయినా అప్పుడప్పుడు వాళ్ళమ్మ ప్రస్తావన తెచ్చినా నేను ఒప్పుకునేదాన్ని కాదు. నెల నెలా వచ్చే పెన్షన్ డబ్బులు 20,000 కూడా కూతురికే ఇస్తుంది. మనకి ఇవ్వకపోయినా పర్లేదు, కనీసం మనవరాలకైనా ఇవ్వచ్చు కదా. ఏ రోజైనా మన కూతురికి బట్టలు కొనుక్కోమని డబ్బులు ఇచ్చిందా అని అరిచేసేదాన్ని. ఇక ఆయన ఏమీ మాట్లాడలేకపోయాడు.
అలా నెలలు గడిచిపోయాయి. 3 నెలల క్రితం అత్తయ్య ఆరోగ్యం బాగాలేదు, భోజనం చెయ్యటం లేదు అని ఫోన్ వస్తే అందరం బయలుదేరి వెళ్ళాం. నిజంగానే మా అత్తయ్యని చూస్తే బాధ కలిగింది. ఎప్పుడూ లావుగా తిట్టంగా ఉండే మనిషి మంచంలో అలా సన్నగా బలహీనంగా కనపడేసరికి నాకు జాలిగా అనిపించింది. కానీ అంతలోనే అంతా కూతురికి పెట్టింది అని గుర్తుకు రాగానే తను చూడవైపు బుద్ధి కాలేదు. ఆమెతో మాట్లాడాలనిపించలేదు. ఆయన చూసిన వెంటనే మా అత్తయ్య ఏడుస్తూ, ప్రభు, చివరి రోజుల్లో నీ దగ్గర ఉండాలనుందిరా, కూతురింట్లో చనిపోతే అస్సలు మంచిది కాదురా, నన్ను తీసుకువెళ్ళరా అని దీనంగా అడుగుతుంది. ఆయన సమాధానం చెప్పేలోపు, సరే అత్తయ్య, మేము మిమ్మల్ని తీసుకుని వెళ్తాం, మీరు కొంచెం ఆరోగ్యం కుదుట పడనివ్వండి, ఈ సమయంలో అంత దూరం ప్రయాణం మంచిది కాదు, మేము మీకోసం ఇబ్బంది లేకుండా ఒక రూమ్ తయారు చేస్తాము, వెంటనే వచ్చి తీసుకువెళ్తాము అని శ్యామల అనటంతో ప్రభు కూడా కాస్త ఆలోచించి, అవునమ్మా, శ్యామల చెప్పింది కూడా నిజమే, నీకు అటూ ఇటూ తిరగడానికి వీలులో హాలులో ఒక రూమ్ ఏర్పాటు చేస్తాను, 10 రోజుల్లో వచ్చి తీసుకెళ్తానమ్మా అని మాట ఇస్తాడు వాళ్ళమ్మకి. ఇక మేము హైదరాబాద్ తిరిగి వచ్చాము. వాళ్ళమ్మకి ఇబ్బంది లేకుండా బాత్రూమ్ వాటన్నిటికీ కనెక్షన్లు పెట్టి హాల్లో ఒక మూలగా రూమ్ తయారు చేయిస్తున్నాడు. ఆయన కాదు అంటే ఎక్కడ నా పరువు పోతుందా అని నేను మౌనంగానే ఉన్నాను. కానీ మేము వచ్చిన నాలుగో రోజే మా అత్తయ్య చనిపోయారు అని ఫోన్ వచ్చింది. ఇక ఆయన బాధ మామూలుగా లేదు. చివరి క్షణాల్లో తన దగ్గర లేదు అన్న బాధ ఎక్కువైపోయింది. పెద్ద కర్మ జరిగే రోజు వచ్చిన బంధువులు కూడా తీసుకెళ్ళక రూమ్ ఏర్పాటు చేయాలని అది ఇదని అబద్ధాలు చెప్పి వదిలించుకున్నారుగా అని మా ఆయన్ని అందరూ చెడ్డవాడిగా చిత్రీకరించారు. నేను అత్తయ్యని తీసుకువెళ్ళడం ఇష్టం లేక ఏదో ఒక మాట అన్నాను. కానీ అది నిజమనుకొని మా ఆయన అలా ఒప్పుకోవటం వల్ల తను నలుగురిలో తలెత్తుకోలేకపోయాడు. దాని నుండి ఇంకా ఆయన కోలుకోలేదు. ఇప్పుడు సడన్గా మా నాన్నకి ఆరోగ్యం బాగాలేదు, హాస్పిటల్లో చూపించాలి, తర్వాత మన దగ్గరే ఉంటాడు అని ఎలా చెప్పాలి? నేను అలా చెప్తే మా అమ్మకు ఒక న్యాయం, మీ అమ్మ నాన్నకు ఒక న్యాయమా అని నన్ను తిరిగి అడిగితే నేనేం చెప్పగలను అని తన మనసులో ఉన్న బాధను రమ్యకు చెప్తుంది. నిజంగా నువ్వు తప్పు చేశావు శ్యామల, అలా ప్రవర్తించుండాల్సింది కాదు మీ అత్తయ్యతో. అయిపోయిన తర్వాత ఇప్పుడు ఎన్ని మాట్లాడుకున్నా ప్రయోజనం ఏముంది అని బాధపడుతుంది శ్యామల. కాసేపు మాట్లాడిన తర్వాత రమ్య ఇంటికి వెళ్ళిపోతుంది. అలాగే 4 రోజులు గడిచినా శ్యామల తన భర్తకి ఈ విషయం చెప్పలేకపోయింది. ఒకరోజు ఎలాగైనా భర్తకు చెప్పాలనుకుని మా నాన్నని ఇక్కడికి తీసుకురావాలి, ఆరోగ్యం బాగాలేదని చెప్తుంది. అయితే నేనెందుకు ఒప్పుకోవాలి? ఇప్పుడు మీ నాన్న ఉండడానికి సపరేట్గా రూమ్ తయారు చేయాలిగా, నిదానంగా తీసుకొద్దాంలే అని వెటకారంగా మా ఆయన మాట్లాడాడు. అప్పుడు ఇద్దరి మధ్య ఒక పెద్ద గొడవ జరుగుతుంది. అంతలో శ్యామల ఫోన్ రింగ్ అవటంతో ఫోన్ వైపు చూడగా బాబాయ్ అన్న పేరు కనపడగానే తొందరగా ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. అమ్మా శ్యామల, నాన్న ఇక లేరు అని అటుపక్క బాబాయ్ చెప్పటంతో శ్యామల నెత్తి మీద పిడుగు పడినట్లు అనిపిస్తుంది. నాన్న, నేనే నిన్ను చంపుకున్నాను అని పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. పక్కనే ఉన్న ప్రభు, ఏమైంది శ్యామల, నిద్రలో ఎందుకు ఏడుస్తున్నావు అని నిద్ర లేపుతాడు. నిద్ర లేచి గది మొత్తం చూశాక ప్రభుకి నాన్న ఆరోగ్యం బాగాలేదని చెప్పటం, ఫోన్ రావటం అదంతా కల అని అర్థం చేసుకొని మొహానికి పట్టిన చెమటను తుడుచుకుంటుంది. ఏదైనా పీడకల వచ్చిందా అంటూ ఇదిగో వాటర్ తాగు అని చెప్పి వాటర్ బాటిల్ ఇస్తాడు. వాటర్ తాగాక, ఏవండి మీకు ఒక విషయం చెప్పాలి అని శ్యామల చెప్పబోతుండగా, నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, మీ నాన్నని ఈరోజు ఐసీయూ నుంచి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేస్తున్నారు, వెళ్ళి చూసొద్దాం రెడీగా అని అంటాడు. ఏంటి అన్నట్లు ఆశ్చర్యపోతూ చూస్తే, ఇన్ని సంవత్సరాలు నీతో కాపురం చేశాను, ఆ మాత్రం తెలియదా? నువ్వింటికి వచ్చిన రోజే నువ్వెందుకో బాధపడుతున్నావని అర్థం చేసుకుని అత్తయ్యకు ఫోన్ చేశాను. అత్తయ్య అన్ని వివరాలు చెప్పారు. ఆ రోజే నా ఫ్రెండ్ హాస్పిటల్లో మీ నాన్నగారిని జాయిన్ చేశాను. తర్వాత రోజు తెల్లవారుజామున ఆపరేషన్ అయిపోయింది. ఇప్పుడు మీ నాన్న ఆరోగ్యం బాగుంది, కంగారు పడొద్దు అని ప్రభు శ్యామలతో చెప్తాడు. మరి మా అమ్మ నా గురించి అడగలేదా అని అంటే, అడిగింది. నీకు ఊరు నుంచి వచ్చినప్పటి నుంచి ఒకటే జ్వరం, జ్వరం వచ్చిన వాళ్ళు హాస్పిటల్ హార్ట్ ఆపరేషన్ చేసిన వాళ్ళ దగ్గరికి రాకూడదు, రెస్ట్ చేసుకుంటుంది అని అబద్ధం చెప్పాను అని అంటాడు. ఎప్పుడూ నువ్వు నీ మనసులో మాట చెప్తావా అని అప్పుడు ఎదురు చెప్దామని ఎదురు చూస్తున్నా. నీలో నువ్వు బాధపడుతున్నావు కానీ నువ్వు నాతో చెప్పట్లేదు. నీ మనసులో ఏదీ దాచుకోకుండా చెప్తే నువ్వు ఎంత పెద్ద విషయాన్ని ఎందుకు దాచుకున్నావో నాకు అర్థమైంది. మా అమ్మని పట్టించుకోలేదు కదా, మీ నాన్నని ఎలా పట్టించుకోడని నేను అడుగుతానని భయపడే కదా నేను అర్థం చేసుకున్నాను. అమ్మ చివరి క్షణాల్లో నా దగ్గర లేదని నాకు బాధగానే ఉంది. నువ్వు మనసులో మా అమ్మ మీద ద్వేషం పెట్టుకుని పైకి నా ముందు మా అమ్మ ముందు మంచిదానిలా నటిస్తూ మా అమ్మని ఇబ్బంది పెట్టకుండా నీ మనసులో ఉన్నది ఉన్నట్లుగా చెప్పినందుకు నాకు నీ మీద గౌరవం ఉంది. అందుకే అమ్మ విషయంలో నేను నిన్నెప్పుడూ తప్పు పట్టలేదు అని ప్రభు ఇంకా ఏదో చెప్పబోతుండగా నన్ను క్షమించండి అని కాళ్ళ మీద పడి ఏడుస్తుంది శ్యామల. ఇక దేని గురించి ఆలోచించకు, నాకు టీ తీసుకువచ్చి తొందరగా వంట పూర్తి చేయి, హాస్పిటల్కి వెళ్దాం అంటంతో సంతోషంగా శ్యామల గదిలోకి వెళ్తుంది. చిన్న చిన్నగా శ్యామల అన్ని ఆలోచనల నుంచి బయటపడుతుంది. కానీ ప్రభు జీవితాంతం తన అమ్మను చూసుకోలేకపోయిన బాధ మాత్రం ఎప్పటికీ మర్చిపోలేడు. కొన్ని చిన్న చిన్న కుటుంబ తగాదాలు గుర్తు పెట్టుకోవటం కన్నా మర్చిపోవటం వల్లే చాలా మంచిది. కథ సమాప్తం.